హలో అండి అందరికీ. ఈరోజు మనం వీడియోలో గులాబీ మొక్క గురించి, అంటే సమ్మర్లో మెయిన్గా గులాబీ మొక్కలకి ఎక్కువగా ఎండిపోవడం, అసలు చిగుర్లు రాకపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. అలా కాకుండా ఇలాగా హెల్దీగా ఇలా చూసారా, మూడు కొమ్మలు ఎలా వచ్చి చక్కగా ఇలా చిగుర్లు వచ్చి, ఇంకోండి ఇలా చిగురు వచ్చిన వెంటనే ఇలా మొగ్గలు వస్తాయి, లేదంటే ఇలా కొమ్మలు వచ్చి మొగ్గలు వస్తాయి. టూ టైప్స్ ఉంటాయి కదా. మరి రెండిట్లో ఏవి రావాలన్నా, పువ్వులు ఇంత మంచి కలర్లో పెద్దగా పూయాలన్నా చూసారా జంటగా వస్తాయన్నమాట మొగ్గలన్నీ కూడాను. ఇక్కడ చూసారా మూడు మొక్కలు, యాక్చువల్గా నాలుగు. మరి అలాగా ఇన్ని మొక్కలు రావాలంటే ఏం చేయాలి, కేర్ ఏంటి అంతా కూడాను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఏంటంటే మనకి సమ్మర్ వచ్చేసేటప్పటికి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ ఒక ఆకులు చూపిస్తాను మీకు కొన్ని, ఇదిగోండి అలాగా ఎండిపోయినట్టు అయిపోతూ ఉంటాయి. అలానే కొన్ని వాటి మీద చుక్కలు వచ్చేసి ఇదిగోండి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. మరి ఇలా గులాబీ మొక్కల మీద ఏం రాకూడదు అంటే ఫస్ట్ అలాంటివి మనం కట్ చేసేస్తూ ఉండాలి. లేదా అలాంటి కొమ్మలు కానీ అవన్నీ మనం కట్ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే అవి వేరే ఆకులకి పాకకుండా తొందరగా నివారించవచ్చు. చూసారా, ఈ కొన్ని ఆకులు ఉన్నది చిగురు ఆకులకి కూడా వచ్చేస్తుంది. ఇంకా అలాగా కొత్త ఆకులకి ఇలా వచ్చేస్తుంది. అలా రెండు ఈ చిగురు ఆకులు దీనికి కూడా ఇలా పట్టేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు తీసేయాలి. కాబట్టి మెయిన్గా మనకి అవి చూస్తే కనుక ముందు అవి కట్ చేసేయండి, కొత్త చిగుర్లు అన్నీ కూడా వస్తాయి. ముందు మొగ్గలు రావాలంటే చిగుళ్ళు రావాలి. ఆ చిగుర్లు ఎలా రావాలో కూడా తెలుసుకుందాం. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు కుండీలో చూసినట్లయితే ఇది బకెట్, దీంట్లో మీకు ఏం కనిపిస్తుంది? ఫుల్గా చెత్త అనేది ఉంది. ఏం చెత్త కాదండి, వారి ఇంటి ఉన్న వ్యర్థాలతోనే మనం అసలు కౌడంగ్, ఇది జీరో కాస్ట్ ఫర్టిలైజర్. ఇప్పుడు మీకు ఫర్టిలైజర్స్ కూడా చెప్తాను. కౌడంగ్ అన్నమాట. కౌడంగ్ ఇచ్చుకోవచ్చు మొక్కలకి. ఇది బాగా మాగినది, తడిపితే ఇలా అయిపోతుంది. కౌడంగ్ ఇచ్చుకోవచ్చు మొక్కలకి, మంచి ఫర్టిలైజర్ అనమాట, కంపోస్ట్లో యూజ్ అవుతుంది. అట్లానే చూసారా ఉల్లిపాయ పొట్టు, నేను రోజు అంటే రోజు రోజు అయినా సరే మనం ఉల్లిపాయ పొట్టే మొక్కలకి ఇచ్చినట్లయితే దాంట్లో ఉన్న మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియన్స్ అనేవి మొక్కకు అందుతూ ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనం అనేది అంటే ఈ ఉల్లిపాయ పొట్టు వల్లనే నాకు తెలిసి ఎక్కువగా చిగుళ్ళు వస్తూ ఉంటాయి. అంటే నేను రోజు రోజు ఉల్లిపాయ పొట్టు ఇలా మొక్కలకి కుండీలో వచ్చేస్తూ ఉంటాను. అలానే ఎక్కువ గ్రోత్ ఉంటుంది. అలానే మీకు ఇంకో విషయం చూపిస్తా చూడండి.
ఇది మొగ్గ, ఇక్కడ పువ్వు పూసిద్ది అది. అప్పుడు కూడా మీకు వీడియోలో అప్డేట్ ఇస్తాను. మరి ఇలాగా మెయిన్ స్టెమ్ నుంచి ఎప్పుడు మనకి చిగుర్లు వస్తే బెటర్, ఎందుకంటే వాటి నుంచి మళ్ళీ కొమ్మలు వస్తాయి. అందుకని ఇదిగోండి అక్కడ ఉంది కదా, అక్కడి నుంచి అనేది కొమ్మ అనేది వచ్చింది మనకి. ఎలా వచ్చింది అనేది అంటే మనం చూసారు ఇప్పుడు ఇక్కడ కూడా ఇవి ఇవి ఇవన్నీ ఇలా పెద్దగా కొమ్మలు అవుతాయి. అలా పెద్ద పెద్ద కొమ్మలు రావాలి అంటే మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ప్లాంట్కి సఫిషియంట్ కుండీ ఇవ్వాలి, అంటే పెద్ద కుండీ ఇవ్వాలి. ఇది చాలా పెద్ద మొక్క, నేను కొంచెం దీనికి ఇంకా పెద్ద మొక్క పెద్ద కుండీ సఫిషియంట్కి ఇవ్వాలి, కానీ నేను చిన్న కుండీ ఇచ్చాను. ఫస్ట్ థింగ్ అది. సెకండ్ థింగ్ వచ్చేసి బ్యాలెన్స్డ్ ఫర్టిలైజర్స్ ఉండాలి, న్యూట్రియన్స్ అనేది ఉండాలి, అంటే ఎన్పీకే. అలానే ఇంకో మంచి ఫర్టిలైజర్ వచ్చేసి మనం బియ్యం కడిగిన నీళ్ళు కానీ గంజి నీళ్ళు కానీ ఉంటాయి కదా, దాన్ని ఒక బకెట్ వాటర్లో కలిపి అరటిపండుని పిసికి ఓ 2 రోజులు దాంట్లో పక్కన పెట్టి నెక్స్ట్ రోజు మనం అంటే అప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు డైరెక్ట్గా అప్పుడు కాఫీ పొడి వేసేసి కలిపేసి మొక్కలకి ఇస్తే అది ఎంత మంచి ఫాస్ఫరస్ ఫర్టిలైజర్ అంటే ఇంక మాటలో చెప్పలేను, అంత మంచి ఫాస్ఫరస్ ఫర్టిలైజర్. నైట్రోజన్ అంటే ఏం లేదు, నార్మల్గా ఇంకా బాగా ఈజియెస్ట్ చెప్తాను చూడండి. గానుగ చెట్టు ఉంటుంది కదండి మనకి, ఆ గానుగ చెట్టు అనేది మనం బాగా నలిపి అంటే దానికి రసం బయటకు వచ్చేలా చేసి ఓ 4-5 రోజులు నీళ్ళలో, 4-5 రోజులు వదిలేయండి, ఓ 3 డేస్ నీళ్ళలో నానబెట్టి మొక్కలకి ఇచ్చుకుంటే అసలు వస్తాయి చిగుర్లు, మామూలుగా రావన్నమాట, ఫుల్ వస్తాయి చిగుర్లు. ఈ చిగుర్లు వచ్చే టైం కంటే పెద్ద పెద్ద చిగుర్లు, ఈ పెద్ద కొమ్మలు ఉన్నాయి కదండి 3, ఈ చిగుర్లు ఈ కొమ్మలు వచ్చేటప్పటికి నేను అదే ఫర్టిలైజర్ ఇచ్చాను గానుగా. చిగుర్లు కావాలంటే అదే మన పువ్వులు చిగుర్లు వచ్చినాయి, మరి పువ్వులు కూడా మంచి సైజులో రావాలంటే ఇందాక చెప్పిన ఫాస్ఫరస్ ఫర్టిలైజర్. ఇవన్నీ మంచిగా ఉండి గ్రోత్ బాగుండాలి, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా అంటే ఇదిగోండి ఉల్లిపాయ పొట్టు అనేది బాగా ఇచ్చుకోవచ్చు. ఫర్టిలైజర్స్ అయితే తెలిసినాయి కదండి. అలానే ఎప్పటికప్పుడు మనం ఇందాక చెప్పినట్టే కౌడంగా అనేది ఇచ్చుకోవాలి. అది గానుగ ఫర్టిలైజర్స్ ఎప్పుడైతే ఇస్తామో ఇది కూడా అప్పుడే ఇచ్చేసుకోవచ్చు అన్నమాట, మంచిగా యూజ్ అవుతుంది, ఈజీగా డికంపోజ్ అవుతుంది. అలానే ఇది ఎర్త్వార్మ్స్ కూడా మంచి ఫుడ్. అలానే ఇంకో విషయం చూపిస్తాను, ఎన్నెన్ని మొగ్గలు ఉన్నాయి కూడా మీకు చూపిస్తాను ఈ టిప్స్ పాటించడం వల్ల. ఇది 4 మొక్కలు వచ్చినాయి చూసారు. ఇంకోటి పువ్వు లేదు కానీ అక్కడ కొమ్మ అనేది ఉంది. ఇక్కడ 2 4 సరే అండి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ ఒకటి, ఇది లేదు, ఇది లెక్కెట్టుకోద్దు మనం. 1 2 3 4 5 6 7 8 8 జస్ట్ ఒక కొమ్మలకి అలా వచ్చినాయి. ఇక్కడ 9 అలా అలా కొమ్మ కొమ్మకి 10 మొగ్గలు అలా ఉంటే ఎంత అందంగా ఉంటుంది మనకి. 9 కదా, ఇందాక అక్కడ చూసాం మనం 10.
11 చూసారా, 12, అక్కడ 13, 14. అసలు ఇలాగా అసలు ఇంత చిన్న చెట్టుకి అన్ని మొగ్గలు రావాలంటే మరి అదే అనమాట. ముందు ఎప్పుడు మనం చెట్టు మొగ్గ పువ్వులు ఎక్కువ పెంచుకోకూడదని కోరుకోకండి. ఎప్పుడు కూడా చెట్టు బాగా పెరిగితేనే పువ్వులు ఎక్కువ వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఎంత చిన్న చెట్టు అయినా చిగురులు రావడానికి చాలా టైం పడుతుంది. ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను చూడండి. ఈ గులాబీ మొక్క చాలా చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు అంత మొగ్గలు వచ్చేది కాదు. నేను బాగా దానికి టైం ఇచ్చిన తర్వాత ఇప్పుడు మాట్లాడితే చిగుర్లు వచ్చేసి చక్కగా మొగ్గలు వస్తున్నాయి. దీనికి కూడా 5-6 మొగ్గలు ఉంటాయి. అట్లానే చిన్న మొక్క ఎందుకు అలా ఉండకూడదు అంటే, ఇది 2 మంత్స్ అయిందనమాట నర్సరీ నుంచి తెచ్చి. చిగురులో దానికి వచ్చినంత విపరీతంగా అస్సలు రావట్లేదు. దీనికి 2 చోట్ల మాత్రం పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఎందుకంటే పైన ఇక్కడ కింద ఈ 2 చోట్ల వచ్చింది. ఇక్కడ వచ్చిందన్న నమ్మకం కూడా లేదు. కాబట్టి లేత మొక్కల కన్నా ఎప్పుడు మొక్కలు బాగా పెరగాలని కోరుకోండి, తర్వాత పువ్వుల సంగతి. అందుకే దీనికి ఎక్కువ నేను నైట్రోజన్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను. ఎప్పుడైతే చిగుర్లు వస్తాయో అప్పుడే మనకి పూలు వస్తాయి. ఎప్పుడు పూల గురించి ఆలోచించకండి, చిగుర్ల గురించి ఆలోచించండి. చిగుర్లు అనేది మనకి మంచి రోల్ని ప్లే చేస్తుంది అన్నమాట. మరి ఇదండి వీడియో. మనకి ఎక్కువగా పువ్వులు పూయాలి అంటే అర్థమైంది కదా, చిన్న చిన్న ఫర్టిలైజర్స్ అన్నమాట. అలానే మీరు ఉల్లిపాయ పొట్టుని నీళ్ళల్లో నానబెట్టి కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ 3 ఫర్టిలైజర్స్.